Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి పరిచయం అక్కర్లేని పేరు. వరుస ఇంటర్వ్యూలతో వివాదాలు రాజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా స్టార్ హీరోలను టార్గెట్ చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. వేణుస్వామి కామెంట్స్ వైరల్ అవుతున్న నేపథ్యంలో యూట్యూబ్ ఛానల్స్ ఆయన వెంట పడుతున్నాయి. హాట్ కామెంట్స్ తో నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా అతనిలోని మరొక కోణం బయటపడింది. వేణుస్వామి నటుడు కూడాను. ఆయన నటించిన చిత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు సినిమాల్లో వేణుస్వామి నటించాడు. ఆ రెండు సినిమాల్లోనూ ఆయన పూజారిగా కనిపించడం విశేషం. ఆ వీడియో క్లిప్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. జగపతి బాబు హీరోగా నటించిన జగపతి చిత్రంలో పూజారిగా కనిపించాడు. ఒక సన్నివేశంలో జగపతి బాబు గుళ్ళో తిరునాళ్లకు డబ్బులు బాగా పోగయ్యాయటగా అని వేణుస్వామిని అడుగుతాడు. అవునండి అని పూజారిగా ఉన్న వేణుస్వామి సమాధానం చెబుతాడు. అన్ని పోలీస్ స్టేషన్ కి పంపించు అని జగపతి బాబు అంటాడు. ఆ సీన్ లో హీరోయిన్ కూడా ఉంటుంది. చూసావా అమ్మా దారుణం, ఎవరైనా తప్పు చేసి గుడికి వస్తారు, కానీ ఇతను గుళ్ళోనే తప్పు చేయిస్తున్నాడు అని వేణుస్వామి హీరోయిన్ తో అంటాడు. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలో వేణుస్వామి కనిపించాడు. అతడు సినిమాలోని పిలిచినా రానంటావా కలుసుకోలేనంటావా సాంగ్ లో మరొకసారి పూజారిగా మెరిశాడు. నూతన వధూవరులకు పెళ్లి చేసే సీన్ లో అక్షింతలు చల్లుతూ కనిపిస్తాడు. ఈ వీడియో క్లిప్స్ వైరల్ చేస్తూ మేమ్స్ తో నెటిజన్లు రెచ్చిపోతున్నారు. వేణుస్వామిపై ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా వేణుస్వామి ఈ మధ్య భార్య వీణా శ్రీవాణితో కలిసి రీల్స్ చేస్తూ సందడి చేస్తున్నాడు. తన నటనా ప్రావీణ్యం బయటకు తీస్తున్నాడు. ఈ క్రమంలో ఆయన నటించిన చిత్రాలు వెలుగులోకి వచ్చాయి. టీనేజ్ నుంచి వేణుస్వామికి టాలీవుడ్ తో పరిచయాలు ఉన్నాయి. పలు చిత్రాల పూజా కార్యక్రమాలు ఆయన చేతుల మీదుగా జరిగాయి.